ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. హైదరాబాద్ ప్రజలందరికీ కూడా అలర్ట్. ఒకవేళ జాబ్స్ చేసేవాళ్ళు ఉన్నట్లయితే ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి వెళ్ళిపోండి అని అయితే చెప్తూ ఉన్నారు. పోలీసులు దీనికి సంబంధించి హెచ్చరిక కూడా జారీ చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. త్వరగా ఇళ్లకు వెళ్ళిపోండి, త్వరగా లాగౌట్ అయ్యి ఇళ్లకు వెళ్ళిపోండి. ఉద్యోగులందరికీ కూడా హైదరాబాద్ పోలీసుల సూచన. హైదరాబాద్ నగరంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలు అయితే కనుక ఆగడం లేదు. ఆదివారం రాత్రి కూడా నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరుతోంది. చాలా ఏరియాల్లో రహదారులన్నీ చెరువుల్లా మారుతున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ముంపునకు గురవుతున్నాయి. ఇక IT కారిడార్లోనూ రహదారులపై భారీగా వరద చేరడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు పలు కంపెనీలు, IT ఉద్యోగులకు కీలక సూచన జారీ చేశారు. ఇవాళ సాయంత్రం భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ముందస్తుగా అలర్ట్ జారీ చేశారు. అన్ని కంపెనీలు, ఉద్యోగులు మధ్యాహ్నం 3 గంటల నుంచే లాగౌట్లను ప్లాన్ చేసుకోవాలని సూచించారు. సాయంత్రం వర్షం కురిసే అవకాశం ఉన్నందున ముందుగానే లాగౌట్ అయ్యి ఇళ్లకు చేరుకోవాలని సూచిస్తున్నారు. తద్వారా ఉద్యోగుల భద్రతకు, ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి, అత్యవసర సేవలకు కూడా సజావుగా నిర్వహించేందుకు వీలు కలుగుతుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండాలనుకునేందుకు అనుగుణంగా ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాలని పోలీసులు ట్వీట్ చేశారు. వర్షం తగ్గాక కూడా అవసరం లేకపోతే ఎవ్వరూ కూడా రోడ్లపైకి రావద్దంటూ సూచించారు. ఇక ఉత్తర కర్ణాటక పరిసరాల్లో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆగస్టు 13 నుంచి 17 వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, ములుగు, నల్గొండ, మహబూబాబాద్, యాదాద్రి, భువనగిరి, మంచిర్యాల్, జగిత్యాల, కరీంనగర్, పెదపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వికారాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మెదక్, భద్రాద్రి, కొత్తగూడెం, ఇంకా చాలా వరకు ఈ ఏరియాలన్నింటిలో కూడా, ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఈ మేరకు ఆయా జిల్లాల యొక్క ప్రజలందరికీ కూడా, జిల్లాలకి అందరికీ కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్ నగరంలో కూడా మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా ఆగస్టు 15 వరకు కూడా ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని అధికారులు అయితే సూచిస్తున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి.